నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి, కానీ ఎయిట్ మంత్స్ ముందే మీరు కూటమి రాబోతుంది అమ్మ నెక్స్ట్ టైం అని చెప్పి ఉన్నారు మీరు.
అవును.
కూటమి వచ్చింది మీరు అన్నట్టుగా. అయితే పవన్ కళ్యాణ్ గురి పవన్ కళ్యాణ్ గారి గురించి ముఖ్యంగా ఆయన భవిష్యత్తు ఎలా ఉండిపోతుంది, ఆయన జాతకం ప్రకారం చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, చక్కగా గెలిచారు ఆయన, విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది అందరికీ కూడా.
అవును.
ఇదివరకు ఆయన పెద్ద స్టార్ అయినప్పటికీ కూడా ఇది వరకుతో రాజకీయాలతో పోల్చుకుంటే ఈసారి వచ్చినప్పుడు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది గురుగారు. ఆయన చాలా మంది నమ్మారు.
అవును అవును
సో అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది, ఆయన జాతకం కూడా బాగుందని చెప్పారు మీరు కూడా.
అవును అవును.
కాబట్టి ముందు ముందు ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ ఆయన జాతకం ప్రకారం ఎలా ఉంటుంది, గెలిచారు కాబట్టి అదొక పాయింట్. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఓడిపోయారు, అందరికీ తెలిసిన విషయమే. ఆయన మళ్ళీ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తామంటున్నారు. ఆయన అంచనాల తర్వాత ఎలా ఉంటాయి, ఆయన మనం ఎలా చూడాలి, ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది ఆయన జాతకం ప్రకారం?
తప్పకుండా అమ్మ. ఒక ఎనిమిది నెలల క్రితం ప్రెడిక్ట్ చేసినా కూడా కూటమి వస్తుందని అదంతా అమ్మవారి అనుగ్రహంగానే భావిస్తాను నేను.
ఎగ్జాక్ట్గా మీరు చెప్పినట్టుగా వచ్చింది.
ఎందుకంటే యా ఎందుకంటే అది కుజుడు జైలు జైలుకి వెళ్ళగా వచ్చే యోగం అయింది, వచ్చింది అది. అది అమ్మవారి అనుగ్రహం, వాళ్ళు చేసుకున్నటువంటి కొంత వర్క్ ఉంటుంది దానికి.
అవును అవును అవును
అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే ఏ పార్టీ అధ్యక్షుడు అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్న గెలిచిన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ప్రజలు ఎప్పుడు కూడా వాళ్ళు చేసిన వర్క్స్ని బట్టి లేదా మార్పు కావాలని కోరుకోవడం బట్టి అక్కడ జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలను బట్టి మారుస్తూ ఉంటారు.
అవును సహజం.
ప్రజల నిర్ణయం అదంతా కూడా ప్రజల నిర్ణయం.
అవును అవును అవును.
అదేవిధంగా దానికి తోడు గ్రహాల యొక్క ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే. ఒక మొన్న మే నుంచి మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఖచ్చితంగా బాగుంది. ఎందుకంటే అతనికి రవి దశమంలో ఉన్నాడు. అది వృషభ రాశిలోకి దాని వృషభ రాశిలో దశమం నుంచి రవి ఉన్న దశమం నుంచి వృషభ రాశిలో సంచారం జరుగుతున్న గురువు దాన్ని యాక్టివ్ చేశాడు. One month back nomination వేసిన రోజు నన్ను అడిగితే అదే చెప్పాను, ఈ రవి ఉన్న స్థానం నుంచి ఎప్పుడైతే టెన్త్ హౌస్ ఎవరికైనా సన్ రైజ్ సన్ సైన్లో సన్ ఉన్నాడు అనుకోండి, ఇది ఒక ఫార్ములా, ఆస్ట్రాలజికల్ ఫార్ములా.
okay ఓకే
సూర్య భగవానుడు ఓన్ హౌస్లో ఉండి వృశ్చిక లగ్నం అయితే కనుక ఆ సమయంలో గోచారంలో గురువు కనుక వృషభంలో సంచరిస్తే వాళ్ళకి అధికారం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నేను చెప్పిన వన్ మంత్ బ్యాక్ చూ చెప్పినప్పుడు ఫార్ములా వన్ మంత్ ఎక్కడ వన్ మంత్ ఫిఫ్టీన్ days అయింది దాదాపుగా, నెల పదిహేను రోజుల క్రితం చెప్పినటువంటి వీడియోలో ఇదే చెప్పాను.
ఓకే సేమ్.
ఇప్పటికీ ఆ వీడియో అలాగే ఉంది.
అవును.
రాణిస్తారు, అంతకు ముందులాగా డిపాజిట్లు కోల్పోవడాలు అలా కాకుండా బాగా రాణించే యోగం ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పాను. అది ఒక సంవత్సరం పాటు ఉంటుంది. దాని తర్వాత ఆయన ఏం వదిలేస్తాడని కాదు, అక్కడ టైం పాజిటివ్ టైం అది వచ్చింది.
ఆ టైం సంవత్సరం పాటు ఉంటుందా? ఓకే
సో అది గుడ్. పవన్ కళ్యాణ్ గారికి ఒక స్టెప్ బై స్టెప్ ఒక మంచి స్టేజ్కి వెళ్తుంది.
ఓకే.
ఇదే పవన్ కళ్యాణ్ గారి జాతకం ఒక seven years back eight years back నాకు జాతకం చూపించాను. అప్పుడు యోగం లేదని కూడా చెప్పాను నేను. అప్పుడు అంత యోగం లేదని చెప్పాను, ఎందుకంటే అప్పుడు ఫామ్ అవ్వలేదు. ఇక్కడ మీరు చూసే ప్రేక్షకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక పేషెంట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారమ్మా. డాక్టర్ గారు చూసి, అయ్యా నీకు లోపల లివర్ పాడైంది, నీకు బాగాలేదంటే ఏదో పేషెంట్ మీద గ్రజ్జుతో ఏం చెప్పడు డాక్టర్ గారు.
అవును అవును
నీ పొజిషన్ ఎట్లా ఉంది, నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్తాడు.
అవును,
అంతేకాని పేషెంట్ మీద ఎక్కువ డాక్టర్కి ఏమైనా కోపం ఉంటుందా?
లేదు.
లేకపోతే ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి వచ్చినప్పుడు నీకేం లేదా పో అని చెప్పి నేను చెప్ప అది కావాలని ఏం చెప్పడు.
ఆయన వృత్తి ఆయన పర్ఫెక్ట్గా చెప్తారు.
ఆయన వృత్తి ఏంటంటే, డాక్టర్ గారి వృత్తి ఏంటంటే, అయ్యా నీకు ఇదేం పాడవలేదు, బాగానే ఉంది, నువ్వేం టెన్షన్ పడకు, నీకు ఏ రోగం రాలేదని పంపించడం. హెల్త్ ఇష్యూ పాడైతే నీకు ఇది ఉంది కాబట్టి నువ్వు ఇది చేసుకోమని పంపించడం డాక్టర్ వృత్తి. అలాగే ఆస్ట్రాలజికల్గా మాకేంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు బలం లేనప్పుడు బలం లేదని చెప్పాం, బలం ఉన్నప్పుడు ఉందని చెప్పాం.
చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు కూడా లేనప్పుడు చెప్పాం, ఉందని చెప్తాం.
రిజల్ట్ కూడా అలానే కనిపించింది కూడా కదా. అవును,
జగన్ గారిది కూడా బలం లేనప్పుడు లేదని చెప్తాం, ఉంటే ఉందని చెప్తాం.
ఉందని చెప్పు.
అంతేగాని ఇదేదో అసలు పర్సనల్గా వాళ్ళు గెలవాలని కానీ ఓడిపోవాలని కానీ వన్ పర్సెంట్ కూడా ఉండదు.
అక్కడ జాతకం చూపిస్తుంది అలా.
సెఫాలజిస్టులు ఎలాగా సెఫాలజిస్టులు ఒక సర్వే చేసి చెప్తారు, అలాగే ఆస్ట్రాలజర్స్ కూడా ఒక సర్వే చేసి చెప్తాం. సర్వే అంటే ఇన్ సెన్స్ గ్రహాల యొక్క స్థితిని బట్టి చెప్తాం.
గ్రహం
ఇది అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఒకటి ఇక్కడ ఇప్పుడు ఏదైతే వార్తల్లో వస్తున్నాయో, ఏది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నెక్స్ట్ ఏదో యాక్షన్ తీసుకోబోతున్నారు, అది ఆ సభ ఈ సభ పెట్టబోతున్నారని, అతని జాతకం పరంగా కేతువు అంటారు.
తీసుకోబోతున్నారు.
కేతువు అతనికి చంద్రుడు కేతువు కలిసి మిథున రాశిలో ఉన్నారమ్మ ఆయన జాతకం కనుక తీసుకుంటే. అది ఇప్పుడు లగ్నంలో ఉండేటువంటి లగ్నం కన్యా లగ్నం అతనిది. కామన్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి అనే కాదు, కన్యాలగ్న జాతకులు ఎవరినైనా తీసుకోండి, ఇప్పుడు కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటారు వాళ్ళు.
ఓకే
అంటే ఏ నిర్ణయం తీసుకుందామని ఇప్పుడు వాళ్ళకి సహకరించదు.
ఓకే
బా ఇప్పుడేమీ వద్దు, ఇప్పుడేం పెట్టుకోకూడదు అని ఒక వైరాగ్యంలో ఉంటారు, ఒక డిప్రెషన్లో ఉంటారు, ఒక ఒక రకమైన దీంట్లో ఉంటారు కన్యాలగ్నం వాళ్ళు అందరూ కూడా.
okay okay
Not only Jaganmohan Reddy గారు కాదు.
okay
ఇక్కడ నేను ఇక్కడ ఈ వీడియోలో చెప్పడానికి కూడా కారణం ఏంటంటే, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి కోసమో పవన్ కళ్యాణ్ గారి కోసమో కాదు, మనకి ప్రజలు బాగుండడం కావాలి ఏ వీడియో చేసినా కూడా.
అంతే.
కన్యాలగ్నం వరకు నేను చెప్పేది ఒకటే, గణపతి ఆరాధన చేస్తే కనుక ఫస్ట్ ఆ డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు, ఆ స్ట్రెస్ నుంచి బయటకు వస్తారు.
ఓకే.
అలాగే కన్యాలగ్నం వారికి సంవత్సరం వరకు పర్టికులర్గా రాజకీయ నాయకులకి యాక్షన్ ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలంటే ఇప్పుడు కుదరదు. వన్ ఇయర్ వరకు ఉంటాడు అక్కడ కేతువు. కేతువు సింహంలో జరిగే వరకు కూడా వీళ్ళు ఎటువంటిదైనా ఏదైనా పెడదాము, ఒక యాక్షన్ తీసుకొని ఏదైనా ప్రారంభిద్దాం అనుకుంటే అది ముందుకెళ్లకుండా ఆగిపోవడము, లేకపోతే కొంత ప్రారంభించి ఇప్పుడు రైట్ కరెక్ట్ టైం కాదు అనుకోవడం. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో ఒక వ్యక్తి వెళ్ళాలి అంటే ఒకటికి పదిసార్లు ఒక మాట మాట్లాడినా, ఒక యాక్షన్ తీసుకున్నా ఎటువంటి ఎఫెక్ట్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి చూడవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు దాని మీద బురద జల్లే ప్రయత్నం చేయొచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా పొరపాటునన్నా దాని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం ఈ పార్టీ వాళ్ళు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
అవును
ఎందుకంటే అది వాళ్ళ వృత్తి, వాళ్ళ వాళ్ళ ఇదంతే. ఇక్కడ అక్కడ అలాగే ఉండాలి.
అవును అవును, రాజకీయం అంటేనే
రాజకీయాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాగే ఉండాల్సిన పరిస్థితి ఉంది.
అవును
ఇప్పుడు ఎంత నేను నేను చాలా మంచివాడినండి, నేనేం మాట్లాడినండి అంటే ప్రజలు అరే వీడేం మాట్లాడలే లీడర్ కాదేమో అనుకునే సమస్య ఏర్పడింది.
అవును, వాళ్ళ ఆయుధం అక్కడ మాటే.
వాళ్ళ ఆయుధమే మాట మీరు అన్నట్టుగా.
అవును, <laughs> మాటతోనే కదా కన్విన్స్ చేయాలన్నా, అది కాదు ఇది చెప్పాలన్నా.
ఇప్పుడు చాలా రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, చాలా రోజుల పాటు ఇలాంటివేమీ మనం వా వాడకూడదు, మాట్లాడకూడదు, సైలెంట్గా ఉన్నంతసేపు ప్రజలు ఎక్కడా కూడా లీడర్గా చూడలేదు.
అవును అవును
ఎప్పుడైతే అగ్రెసివ్గా మాట్లాడడం మొదలుపెట్టాడు ఆయన, అప్పుడు ఎస్ అయిన లీడర్ అన్నాడు.
అవును, ఎస్, వాళ్ళకు కూడా కాన్ఫిడెంట్ వచ్చింది అప్పుడు,
అంతవరకు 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 Pawan star power Pawan Kalyan power star అంటే అతనికి ఒక అభిమానం, ఒక హీరో, ఒక అభిమానం, ఒక మంచి వ్యక్తి, నిజాయితీగా ఉంటాడు అంతవరకే.
హీరోలాగే చూసాము. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును
కానీ లీడర్ ఈయన సీఎం అవ్వాలనో, డిప్యూటీ సీఎం అవ్వాలనో, లేకపోతే ఈయన ఒక మంచి దేశానికి బాగు చేస్తారనో నమ్మకం కుదరలే వాళ్ళకి.
అవును అవును అవును,
ఎప్పుడైతే రివర్స్ అయ్యి గట్టిగా మాట్లాడారో అక్కడి నుంచి కుదిరింది.
కుదిరింది. మనకు కూడా అనిపించింది, అరే ఇంత బాగా మాట్లాడగలరా అని.
అందుకని అందుకని యా ఇంతగా మాట్లాడగలరా అని అప్పుడు అనిపించింది.
అవును, పాయింట్స్ కూడా అందరికీ టచ్ అయ్యాయి, అరే కన్విన్సింగ్గా ఉంది కదా అనిపించింది.
టచ్ అయ్యాయి టచ్ అయ్యాయి అంటే ఏంటి అంటే సొసైటీ మారుతున్న మా దీన్ని బట్టి రాజకీయ నాయకులు కూడా వాళ్ళు మాట్లాడడం, కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం ఓవర్గా కూడా చేయకూడదు, అది కూడా ప్రమాదమే.
అందుకే చేయకూడదు. అవును,
అయితే వీళ్ళిద్దరి జాతక చక్రాల రీత్యా చూసుకుంటే మాత్రం వన్ ఇయర్ వరకు మాత్రం ఎటువంటి స్టెప్స్ తీసుకునేవి జగన్మోహన్ రెడ్డి గారి జాతకంలో చూపించట్లేదు.
భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
ఒకవేళ ఏదైనా స్టెప్ తీసుకున్నా కూడా అది అనవసరంగా వేస్ట్ స్టెప్ అవుతుంది తప్ప పనికొచ్చేటువంటి స్టెప్ అవ్వదు, because of Ketu.
ఓకే ఓకే Okay
ఇదే కేతు చంద్రబాబు నాయుడు గారికి పాజిటివ్గా ఉన్నాడు. కేతు is always ఒక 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 మార్క్ని క్రియేట్ చేస్తాడు అనమాట. ఎవరి జన్మ జాతకంలో కేతు గనక ఒక మంచి పాజిటివ్ ప్లానెట్తో కనుక కలిసి ఉంటే వాళ్ళ హీరోలు అనుకోండి, ఇంకా ఆ హీరోయిజాన్ని ఎవరు టచ్ చేయలేరు.
okay
నేను చాలామంది హీరోల జాతకాలు తీసుకున్నప్పుడు నేను చూశాను. అదే ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారికి కనుక కేతువే కనుక అద్భుతంగా ఇస్తున్నాడు అనుకోండి, ఇంకా ఆ మార్క్ని ఎవరు టచ్ చేయలేరు, అంత అంత టర్న్ ఓవర్ ఎవరు టచ్ చేయలేరు. రాహు కూడా ఇస్తాడు, బట్ కేతు ఇచ్చేది డిఫరెంట్.
okay
అంత కేతు ప్రత్యేకంగా ఆధ్యాత్మికము, రాజకీయము, వైరాగ్యము, జ్ఞానం ఇచ్చే దాంట్లో ఇంకా టాప్ పొజిషన్లోకి వెళ్తాడు ఈ money ఇట్లాంటి వాటికంటే కూడా.
okay
కాబట్టి అందుకే కేతువుకు అధిష్టాన దేవత గణపతి.
గణపతిని ఆరాధిస్తే కేతు ఇచ్చే నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గితే పాజిటివ్ ఎఫెక్ట్స్ పెరుగుతాయి.
అవును.
అదేవిధంగా మన ఈ వన్ ఇయర్ పాటు పవన్ కళ్యాణ్ గారికి వచ్చినంత పేరు ఎవరికి కూడా రాదు.
రాలేదు. అవును.
రాబోయే వన్ ఇయర్ వరకు, రాబోయే వన్ ఇయర్ వరకు కూడా అటువంటి ఇది ఈ ప్రజెంట్ ఈ వన్ ఇయర్ నడుస్తుంది వీళ్ళిద్దరికి.
లాస్ట్ నెక్స్ట్ వన్ ఇయర్ కూడానా? ఓకే ఓకే ఓకే. ఆయనకి కొంచెం బ్యాడ్ టైం, సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి.
సైలెంట్గా అంటే బ్యాడ్ టైం అంటే ఒకటమ్మా, టైం ఎప్పుడు బ్యాడ్ గుడ్ అని నేను నమ్మను.
ఈయనకి ఉమ్, ఉమ్.
టైంను మనం బ్యాడ్గా తయారు చేసుకుంటామో గుడ్గా తయారు చేసుకుంటామో మన చేతిలో ఉంటుంది అనిపిస్తుంది.